నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా కుబీర్ గ్రామంలోని దళారీల బారి నుండి వ్యవసాయదారులను కాపాడాలని union bank of India manager గారికి వినతి పత్రం అందించిన SJWHRC ప్రతినిధి డాక్టర్ సాపా పండరి, వ్యవసాయదారుల క్రాప్ లోన్ల గురించి రెన్యువల్ చేయడానికి దళారులను ఆశ్రయిస్తున్నారని, దళారుల ప్రమేయం లేకుండా నేరుగా ఖాతాదారులకు బ్యాంక్ సిబ్బందికి లావాదేవీల గురించి సంబంధం ఉండాలని, దళారులను బ్యాంకు లోపలికి రానివ్వకూడదని social justice for world human rights కౌన్సిల్ ఉత్తర తెలంగాణ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ సాపా పండరి మేనేజర్ ఏ రాహుల్ గారికి తెలియజేశారు.
लेटर रिसीव लेटर प्राप्त हुआ है इस कंप्लेंट के बारे में। पिछले साल जो भी कंप्लेंट्स हुए, मैं उसको रिजॉल्व करने की कोशिश करूंगा और आगे जो भी पिछली बातें हुई आ, आगे न दोहराते हुए एक अच्छा मिल जुल के काम करने की कोशिश करेंगे।
Thank you thank you so much sir, ధన్యవాదాలు. Social Justice for World Human Rights Council National Chairman doctor Koppula Vijay Kumar గారి ఆదేశానుసారము ఈరోజు కుబీర్ యూబీఐ మేనేజర్ గారికి కలవడం జరిగింది. ఎందుకంటే వ్యవసాయదారులు క్రాప్ లోన్ల గురించి వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవడంతో కొద్దిమంది దళారులను ఆశ్రయిస్తున్నారు. అయితే వాళ్ళు ఏదున్నా బయట చూసుకోవాలి కానీ వ్యవసాయదారుల యొక్క పట్టా పాస్బుక్లు, చెక్ బుక్లు, విత్డ్రా ఫామ్స్, డిపాజిట్ ఫామ్స్ మీద ముందే సంతకాలు చేయించుకొని బ్యాంకులలోకి వచ్చేసి వాళ్ళ యొక్క పనిని చేయించడము, అసలు డబ్బులు ఎన్ని లేపుతున్నారో ఎన్ని తీస్తున్నారు అనేటటువంటిది రైతులకు, నిరక్షరాస్యులకు అర్థం కావడం లేదు. కేవలం రెన్యువల్ అయిందని సంతోషపడుతున్నారు అంతే. రెండవది ఏంటి అని అంటే సర్వీస్ పాయింట్స్, బ్యాంకు మిత్ర అనేటటువంటి సర్వీస్ పాయింట్స్ మొత్తం కుబీర్ మండలంలో ఎక్కడెక్కడ ఉన్నాయో, ఏ ఏ లొకేషన్లలో ఉన్నాయో అవి ఆ లొకేషన్లలో పనిచేసినట్టు చూడగలరని తెలియజేసుకుంటున్నాము. అదే విధంగా ఏటీఎం కార్డు యొక్క ఆవశ్యకత, ఏటీఎం కార్డు ఉంటే రెండు లక్షల ఇన్సూరెన్స్ అనేటువంటిది ఉన్నది కాబట్టి దానిపై ప్రజలకు అవగాహన కల్పించాల్సిందిగా కోరుకుంటున్నాము. అదే విధంగా సాయంత్రం ఈ నాలుగు గంటలకు బంద్ అయిన తర్వాత అందరికీ రానివ్వకండి, ఎవరికి రానివ్వకండి, నాలుగు గంటల లోపల ఉన్నటువంటి వాళ్ళకు రానివ్వండి. అదే విధంగా ఇంకోటి ఏమైతుంది అని అంటే ఈ దళారి అనేటటువంటి వాళ్లకు ముఖ్యంగా లోపలికి రానివ్వకుండా వాళ్ళ పనులు ఏమున్నా కూడా బయట చూసుకునేటట్టు చేయాలని మేనేజర్ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది.
Crop insurance.
ఓ, క్యా?